Okay sir, welcome sir. పేరు?
భూమయ్య.
ఆ పిల్ల కొన్ని మంచి నీళ్ళురా. సార్ ఎక్కడి నుంచి సార్?
మంచిర్యాల.
Thank you. చూడండి, ఇక్కడ చాలా మంది గెస్ట్లు ఉన్నారు. అయినా మిమ్మల్ని ఇక్కడ దాకా ఎందుకు ఇన్వైట్ చేశానంటే, ఈరోజు మీరే మా బోట్లో అమరేంద్ర బాహుబలి. ఓకే, ఈరోజు మీరే పెట్టుకోండి సార్, బాహుబలి కళ్ళజోడు ఉండాలి. అండ్ ఇక్కడ బాహుబలి పార్ట్ 1 పార్ట్ 2 ఎంతమంది చూశారు? ఓ అందరూ. పార్ట్ 3 మేము చూపిస్తాం సార్. మీరే బాహుబలి, ఇది బాహుబలి పార్ట్ 3. అందుకా సార్, ఏం జరిగినా మీరు ఇలా కూర్చోండి, మిగతాదంతా మేము చూసుకుంటాం. ముందుగా ఈ చేయి నా భుజం మీద పెట్టండి, నేనే దేవసేన పార్ట్ 3లో.
ఎందుకమ్మా నన్ను నల్లగా కన్నావు?
తెల్లగా ఉంటే మాసిపోతావనయ్యా నల్లగా కన్నాను.
Sweet mummy.
ఆ చెయ్యి మా అవంతిక భుజం మీద పెట్టండి, అటువైపు చెయ్యి.
గాలి వెదవ్వే అనుకున్నాను, తేడాగాడివి కూడానా?
ఈడే ఆడు. మా కట్టప్ప మీ వెనక్కి వస్తాడు, మీరు ఇలాగే కూర్చొని మీ రెండు కాళ్ళు వాడి నెత్తి మీద పెట్టండి.
ఆ మూడో వాడి జాలి.
సార్ మీరు ఇలా కూర్చోండి, మిగతాదంతా మేము చూసుకుంటాం. ఒక్కసారి గట్టిగా క్లాప్స్ కొట్టండి బాహుబలి గారికి. ఆడియో.
ఒళ్ళంత తుళ్ళింత ఇవింత కవ్వింతమైనా.
రెడీ, క్లాప్స్ కొట్టండి, కమా. ఆహా, ఏంటి ఊపుతున్నా? రౌండ్ అప్ అవంతి కాదు, మీరే బాగుంది, పట్టుకోండి. అలా ఆపరా, పట్టుకోలేదు సార్.